Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 44వ వచనం. విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకొనిరి. ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా ఆది అపోస్తుల ఉపదేశ క్రమమును మనం నేర్చుకుంటూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఉదయాన్ని మనందరితో మాట్లాడుతూ మనలను తన రాకడ కొరకై ఆయన వాక్యము ద్వారా సిద్ధపరుస్తూ ఉన్నప్పుడు మనము వాక్యాన్ని విని విడిచిపెట్టము కాదు గాని వాక్యానుసారంగా మన జీవితాలను కట్టుకుంటూ అనేక మందిని క్రీస్తు కొరకు మనము సంపాదించేవారుగా మనందరము కూడా ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. ఈ ఉదయకాలము మరొక అంశము, ఆది అపోస్తుల ఉపదేశ క్రమంలో వారందరూ కూడా సమిష్టిగా ఉన్నారని, వారందరిలో ఒక ఆత్మీయమైన విప్లవం కలిగింది. ఏంటి ఆ విప్లవము అని ఆలోచిస్తే వారందరూ కూడా ఏక మనస్సు, ఏక హృదయము, ఏకాత్మను కలిగి వారు కలిగి ఉన్న వాటన్నిటిని బట్టి వారు గర్వించలేదు, కానీ వారు కలిగి ఉన్నవన్నీ కూడా సమిష్టిగా ఉంచుకున్నారంట. సహజంగా మానవుని యొక్క నైజం ఏంటంటే, నేను కలిగి ఉంటే చాలు, నేను క్షేమంగా ఉంటే చాలు, ఎవరేమైతే నాకెందుకు, మనుషులు ఇలాంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కానీ ఆదిమ సంఘములో పరిశుద్ధాత్మ చేత నింపబడ్డాక వారందరిలో గొప్ప ఉజ్జీవం వచ్చింది. ఆ ఉజ్జీవము వారిని ఎక్కడ వరకు తీసుకువెళ్ళిందంటే, వారందరూ కూడా వారికి కలిగిన వాటి మీద మనస్సు నుంచుకోలేదు, కానీ వారు దేవుని యందు విశ్వాసముంచి దేవుని రాజ్యము కొరకు వారందరూ కూడా ఈ లోకములో ఉండే ధనము కోసము, ఘనత కోసము, పేరు ప్రఖ్యాతుల కోసము వారు ప్రయాసపడలేదు, కానీ వాటన్నిటిని తృణప్రాయంగా వారు విడిచిపెట్టి ప్రభు కొరకు వారు సమిష్టిగా బ్రతికారు. వారు చరచరాస్తులు నమ్మి దేవుని రాజ్య వ్యాప్తి కొరకు అపోస్తుల పాదముల దగ్గర పెట్టారు. దేవునికి స్తోత్రం. ఇంత గొప్ప ఉజ్జీవము, ఇంత గొప్ప మార్పు వారిలో కలగడానికి వారు వెండి బంగారాల కోసము, ధన సంపదల కోసము వారు ప్రయాసపడలేదు. ఈనాటి ప్రజలు వాటి కోసమే ప్రయాసపడుతూ ఉన్నారు. అవి ఉంటే చాలు అనుకుంటున్నారు. ఇవన్నీ కూడా ఒక రోజు లయమైపోతాయి, ఇవన్నీ ఒక రోజు క్షయమైపోతాయి. కానీ దేవుని రాజ్యం, ఆ మహిమ కలిగిన రాజ్యము, అది స్థిరముగా ఉంటదని వారు గుర్తెరిగి ఆ రాజ్యము కొరకే వారందరూ కూడా వారికున్నవన్నీ అమ్మేసుకుని సమిష్టిగా ఉన్నారు. అంటే వారిలో గొప్పవారు పేదవారని, ధనికులు దరిద్రులని, ఇలాంటి ఏ వ్యత్యాసం లేకుండా మనందరము సమానము, మనందరిలో ఒకే ఆత్మ ఉన్నది, మనందరము కూడా ఒకే మనస్సు కలిగి ఉండాలి, ఒకరి కష్టములో ఒకరు మనం పాలు పంపులు పొందాలి, ఒకరికొకరు మనం సహకారులుగా ఉండాలని వారందరిలో కూడా గొప్ప మార్పు కలిగింది. దేవుడు ఈ కడవరి దినాలలో అలాంటి గొప్ప ఉజ్జీవాన్ని, వైరాగ్యాన్ని దేవుడు మన జీవితాల్లో కలగచేయాలని ఈ ఉదయకాలము ఈ మాటలు వినుచున్న సహోదరి సహోదరుడా, వారు భక్తిని చేస్తూ, వారు సామాన్యమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ, వారు సుఖభోగముల యందు ఆసక్తి లేని వారై, ధనాపేక్ష లేని వారై, వారెంతో నిడారంభరముగా వారు దేవుని కొరకు జీవించారు. ఈ లోకములో మనం చూసినట్లయితే చాలా మంది ధనాపేక్ష కలిగి పేరు ప్రఖ్యాతుల కొరకు ఎంతో ప్రాకులాడడం మనం చూస్తున్నాం. దేవుని వాక్యం తెలియచేస్తుంది, నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవిస్తారని. ఈరోజు మనము అలాంటి విశ్వాసము కలిగి ఆది అపోస్తులందరూ కూడా విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మ గలవారై ఉండి ఎవడును తనకు కలిగిన వాటిలో ఏది తనదని అనుకోలేదు, వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉన్నది. అట్టి సమానత్వం ఉన్నప్పటిక భేదాభిప్రాయాలు రావు. అలాంటి సమానత్వము క్రీస్తు సంఘములో దేవుని పిల్లలమైన మనందరము కూడా అలాంటి మనస్సు కలిగి మనము జీవించవలసిన వారమైనాం. ఎందుకు అనంటే మనందరిలో ఉన్న ఆత్మ దేవునిది, మనందరిలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు నివసిస్తున్నాడు. ఎప్పుడైతే ఈ అనుభవంలోనికి మనం వస్తామో మనము సుఖాలకు దూరంగా ఉంటాం, ప్రభువు కొరకు మనము జీవించగలుగుతాం. అలాగ మనము జీవించినప్పుడు దేవుడు మన జీవితాలలో అద్భుతమైన కార్యాలను ప్రభు జరిగిస్తాడు. మరి సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము మనము ఇహలోక సంబంధమైన వాటి కొరకు ఇది నాది, ఇది నాది అని ప్రాకుల్లాడుతున్నామా? ఆది అపోస్తులు ఇది మాది కాదు, ఇది అందరిది అని వారు జీవించారు. ప్రతి ఒక్కరిలో ఈ అనుభవం వచ్చింది. ఈరోజు అలాంటి మనస్సు మనకి ఇవ్వాలని మనం ప్రభు సన్నిధానంలో ఉపవాసం ఉండి ప్రార్థించాం. దేవుడు అలాంటి కృప ఈ ఉదయకాలం మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా ప్రతి ఉదయము మీరు మాతో మాట్లాడుతూ మేము ఎలాగూ జీవించాలో, ఎలాగూ మీ రాకడ కొరకు మేము సిద్ధపడాలో మీ లేఖన భాగంలో నుండి మాతో మీరు మాట్లాడుతున్నందుకే వందనాలు. ఈ ఉదయకాలము ఆది అపోస్తులు వచ్చిన గొప్ప మార్పును, ఆ గొప్ప ఉజ్జీవాన్ని మా జీవితాల్లో ఈ కడవరి సంఘములో కూడా మీరు కలగచేయమని, ప్రతి ఒక్కరూ ఏక మనసు ఏక హృదయము కలిగి మీ కొరకు జీవించగలుగునట్లు అట్టి సమిష్టమైనటువంటి హృదయాలు మాకు ప్రసాదించు. ఈ ఉదయకాలము ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని వారి ఎడల ఉన్నతమైన కార్యాలను జరిగించమని, బలహీనుల కొరకు ప్రార్థన చేస్తున్నాను, అనారోగ్యంతో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. యేసు నామములో వారికి స్వస్థత విడుదలను ప్రకటిస్తున్నాం నాయన. మీరే ముట్టి స్వస్థపరచండి. ప్రతి ఒక్కరిని మీరు దర్శించి మీ ఆత్మ చేత నింపి మేమందరము కూడా అట్టి మార్పు కలిగి మీ కొరకు జీవించగలిగినట్లు అట్టి ఉజ్జీవాన్ని మందరిలో మీరు కలగచేసి సమస్త మహిమ ఘనత ప్రభావములు మీరు పొందుమని యేసు దివ్య నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.